అన్న, ఇప్పుడు మీరు పార్టీకి రిజైన్ చేశారు కదా, నెక్స్ట్ భవిష్యత్ కార్యాచరణ ఏముండబోతుంది, ఏ పార్టీలో జాయిన్ కాబోతున్నారు? కానీ గతంలో ఇదే ప్రజలకు సేవ చేయడానికి మీకు ఒక ప్లాట్ఫామ్ కాంగ్రెస్ ఎంచుకున్నారు కదా, మరి దానికి ఎందుకు రిజైన్ చేసి వచ్చారు?
నేను పార్టీలు చూసి రాజకీయంలోకి పోలే, ప్రజలను చూసి రాజకీయంలోకి పోయినా.
అంటే స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి ఏమైనా సమాచారం ఇచ్చారా? కాదన్నా ఏం జరిగింది అసలు, మీకు న్యాయం ఎందుకు జరగలేదు? ఒకటి రెండు ఏమైనా ఎగ్జాంపుల్ చెప్తారా మా స్టూడియో సాక్షిగా? అంటే వంశీకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మిమ్మల్ని పెద్దగా డేకట్లేదా?
ఇప్పుడు నేను వద్దనుకొని బయటకు వచ్చిన,
వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ కూడా కనబడుతుందన్నా, మీరు ఏదో ఆవేశాల్లో తీసుకున్న నిర్ణయం ఏమనుకోవచ్చా?
నేను చేసిన రాజీనామా ఏ పార్టీ కోసమో లేకపోతే ఏ పర్సన్ కోసమో కాదు.
అదే మీ గురించి అచ్చంపేట వచ్చిన టాక్ ఏంటంటే, ఒకప్పుడు వంశీకృష్ణ గారిని తిట్టిన వ్యక్తులే ఈ రోజు ఆయన పక్కన కూర్చున్నారు. ఆ ఫలానా అనే ఎక్స్ అనే ఒక వ్యక్తి ఉండు, ఆ వ్యక్తి పేరు మీరు చెప్తే బాగుంటుంది. ఈ రోజు ఆయన పక్కన ఉన్నాడు. మాలాంటి జెండా మోసిన కార్యకర్తలు మాత్రం చాలా గ్రౌండ్ లో ఉన్నాం అనేది.
నువ్వు చెప్పింది నేను కూడా విన్నా.
లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయన్నా, అందులో మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? మీరు స్వయంగా పోటీ చేయబోతున్నారు?
చెప్పినా కదా, ఇంతవరకు నేను రాజకీయం చేయలే, ఇప్పటి నుంచి నేను రాజకీయం చేస్తా. నీకు నిజంగా నీ గుద్దలు దమ్ముంటే నేను రాజకీయం బరాబర్ చేస్తా అనుకుంటేనే రాజకీయంలోకి రండి.
ఓకే, ఫలానా వ్యక్తిని ఓడించాలి అనే ఉద్దేశంతో వస్తుండు, పార్టీ మారుతుండు అనేది ఒకటి.
జెండాలు మోసిన వాళ్ళని పక్కన పెట్టి కండువాలు మాస్టర్లను పక్కన కూర్చోబెట్టుకుని రాజకీయం నేను చేయదలుచుకోలేదు. ఇప్పుడు తప్పు చేసినా కూడా నెత్తినీద పెట్టుకోలేము కదా, తప్పు చేసినప్పుడు తప్పని చెప్తాము.
మరి విమర్శించట్లేదు కదా మీరు ఇప్పటికి కాంగ్రెస్?
ఒక లీడర్ కోసం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ సీఎం కానీ వాళ్ళ కోసం కష్టపడడానికి కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళని ఒక్కసారి ఆ కార్యకర్తలు ఇంటికి వెళ్ళి చూడమని చెప్పండి.
ఓకే
వాళ్ళు ఏం చేస్తారు, తింటురా లేకపోతే వాళ్ళు పస్తులు ఉంటురా, వాళ్ళు మరి తిరిగిరు ఆ రోజు నన్ను ఒక్క మాట అడగలే.
ఓకే
ఒక వాళ్ళకి నేను చెప్పేంత పెద్దోని కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, because ఎందుకంటే నాకన్నా సీనియర్స్ వాళ్ళు పార్టీలో.
ఓకే
సో నేను వాళ్ళు చూపించే ప్రేమ పార్టీ మీద నేను వాళ్ళని రెస్పెక్ట్ ఇస్తాను.
ఓకే.
ఇలాంటి వాళ్ళు పార్టీలో ఉండడం చాలా గొప్ప. కానీ నేనేమంటా నా పర్సనల్గా, వాళ్ళ కోసం వీళ్ళ కోసం పనిచేసారు, ఒక్కసారి నన్ను నమ్మి నా కోసం పనిచేయండి, నేనేందో చూపిస్తా.
మీరు మీ స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి సారీ కానీ thanks కానీ చెప్పాల్సి వస్తే చెప్పండి, అది ఎందుకు?